పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవడానికి జగన్ నెల్లూరుకి వస్తున్నారు. అలాగే చంద్రశేఖర్ రెడ్డి గారిని చూడండి, అక్కడున్న వాళ్ళని ప్రతి ఒక్కరిని పలకరిస్తున్నారు చూడండి. ఇతను వచ్చి పెద్దారెడ్డి గారు. పెద్దారెడ్డి గారు అసలు కారులో నుంచే దిగట్లేదు. చుట్టూ సెక్యూరిటీ. ఇదిగో చూడండి, ఎవరో పార్టీ సభ్యుడు వస్తే అలా మాట్లాడేసి పలకరించి అతని గురించి చెప్పి వెంటనే క్లోజ్ చేస్తున్నారు మిర్రర్. అసలు కారులో నుంచి సెక్యూరిటీ ఫుల్ ఉంది. ఇదిగోండి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ వచ్చేసారు. అక్కడ పార్టీ సభ్యులందరూ కలిసి వస్తున్నారు. అక్కడ ఇప్పుడే అనిల్ కుమార్ యాదవ్ గారిని వచ్చారు. ఇదిగోండి చూడండి, పక్కన ఖలీల్ గారు కూడా వచ్చారు. నెల్లూరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. కానీ అనిల్ కుమార్ యాదవ్ గారికి పల్నాడులో కన్నా నెల్లూరులోనే క్రేజ్ ఎక్కువ ఉందని నేను అనుకుంటున్నాను. యూత్ అందరు కలిసి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా సెల్ఫీలు తీసుకున్నారు అనిల్ అన్న కాడ. అసలు ఆ ఫుల్ ఫాలోయింగ్ అయితే భయంకరంగా ఉంది ఇక్కడ అనిల్ అన్నకి. ప్రతి ఒక్కరితో బాగా కలిసి సెల్ఫీలు తీసుకున్నారు. అలాగే యువతకి అక్కడ చేరి మాట్లాడి ఏంది పరిస్థితి తీసుకుని ఎంకరేజ్మెంట్ ఎలా ఉన్నారని కానీ అడుగుతున్నారు. అట్లాగే ఫోటోలు తీసుకుంటా అసలు ఇంత క్రేజ్ అయితే నేను చూడలే. ఇక్కడ వచ్చిన ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యేలు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి లేదు. అనిల్ అన్నంతకున్న క్రేజు నాకు తెలిసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు వాళ్ళు ఎవరికి కూడా లేదు. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. ఫుల్గా చుట్టూ పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. అక్కడున్న జనాభా అంతా ఫుల్గా ఉన్నారు. ఇదిగోండి చూడండి, చుట్టూ గ్రౌండ్ మొత్తం తీశాను. సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంది ఇక్కడ. ఇదిగోండి చూడండి, ఇటు నుంచి ఒక లైను, అటు నుంచి ఒక లైను, మొత్తం జనాభే. ఇదిగోండి, అసలు ఇంతమంది వస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఇదిగో ఈ పిల్లవాడు కానీ చూడండి, అతను కూడా నాయుడుపేట నుంచి వచ్చాడంట ఆ పిల్లోడు. అసలు నేను షాక్ అడిగాను నేను అక్కడే. వరుసగా ఫుల్గా ఉన్నారు జనాభా. అసలు ఇంత జనాభా వస్తారు అనుకోలేదు. ఇదిగోండి చూడండి, అక్కడ కొందరు ఎమ్మెల్యేలు నాయకులందరూ కలిసి కొందరిని అలౌ చేశారు లోపలికి. ఇదిగో చూడండి, ఇంకా జగనన్న అభిమానులందరూ కలిసి అక్కడున్న సెక్యూరిటీ గాని కంట్రోల్ చేయలేకపోయారు. దూకాడడం, అక్కడున్న పోలీస్ సిబ్బందిని ఇబ్బంది పెట్టడం, అసలు ఎవరి వల్ల కానీ కాలేదు కంట్రోల్ చేయడం.
అంతమంది వచ్చారు జనాభా. ఇదిగో చూడండి, ఆ పెద్ద ఆయన కానీ పడిపోయాడు పోలీసు లాగే లోపల. ఆ పెద్ద ఆయన కానీ దూరడం జరిగింది. కానీ అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ మళ్ళీ తీసుకొచ్చారు. అతనికి వాటర్ ఇచ్చి ఇలా దూరకూడదని చెప్పారు. ఇదిగో పక్కన ఇంటర్వ్యూ కానీ చేస్తున్నారు అటు చుట్టుపక్కల ఎమ్మెల్యేలని. ఇదిగో చూడండి, అక్కడ ఎవరో ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ఎదురుగా పైన జనాలు కూడా చూడండి ఎట్లా ఉన్నారో. సెక్యూరిటీ ఇక్కడ పక్కన ఉన్నది ఎమ్మెల్యే మనుషులు కొందరు దూరం వచ్చేసారు. అదిగోండి అతను తుడుచుకుంటున్నాడు. అతనికి ఏం గాయాలు ఎట్టో ఏం కాలేదు. కానీ చెప్పాడు పోలీస్ సిబ్బంది ఎవరు కూడా అలా చేయకూడదని. ఇదిగోండి వస్తున్నారు అయినా కూడా నాయకులు. ఎవరైనా దూరతారేమని పోలీసులు అయితే చాలా ఇబ్బంది పడ్డారు, నేను చూశాను అక్కడ. ఇదిగోండి అది కూడా చెక్కింగ్ చేసేది కూడా పోయింది. కానీ ఇదిగో స్టార్ట్ అయింది, హెలికాప్టర్ వస్తుంది అప్పుడే. ఇదిగోండి హెలికాప్టర్ కూడా ల్యాండింగ్ అయ్యేది కూడా తీశాను నేను వీడియో. ఇదిగో చూడండి, వచ్చే అక్కడ ఆ సర్కిల్లో కరెక్ట్గా ల్యాండ్ అవ్వద్ది. జగన్ అన్న దాంట్లోనే ఉన్నాడు. ఇదిగో చూడండి ల్యాండింగ్ అవుతుంది. ఆ చుట్టుపక్కల జై జగన్ జై జగన్ అని జగన్ అన్న అభిమానులు రచ్చ చేశారు అసలు. చూడండి ఒకసారి ల్యాండింగ్ అవుతుంది. ల్యాండింగ్ ఎలా అవుతుందో కూడా వీడియో క్లారిటీగా తీశాను నేను. ఇది ఐఫోన్ 13లో తీసిన వీడియో ఇది. ఒకసారి చూడండి, ల్యాండింగ్ అయితే ఇలా జరుగుద్ది. అసలు నేను కానీ ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇదిగోండి జగన్ కోసమే ఆ కార్ వెనక్కి వెళ్తుంది. అక్కడ ఉన్న నాయకులందరూ ఇప్పుడు అక్కడ దగ్గరికి వెళ్తారు. ఫుల్ క్రౌడ్ ఉండే లోపల కారు కూడా వెనక్కి వెళ్ళి జెట్ కారు ఇంకా ఆ నుంచి ఎక్కెళ్ళాల్సిందే. ఏంటంటే జనాభా అంతమంది వచ్చున్నారు. అసలు ఎవరు గెస్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని. నేను అసలు అనుకోలేదు. అసలు వేరే లెవెల్ వచ్చారు. ఫుల్ క్రౌడ్ అసలు. గో ఫ్లైట్ అయితే ల్యాండ్ అయింది ప్రజెంట్. అక్కడున్న సెక్యూరిటీస్ అందరూ అలర్ట్ అయ్యారు, అసలు ఏంది ఎలా అని. అది ఎవరినంటే వాళ్ళని అలౌ చేయకుండా ఎమ్మెల్యే చెకింగ్ ఉంటుంది. ఇదిగో వెళ్తున్నారు అందరూ ఒకరి తర్వాత ఒకరు బుక్కేలు తీసుకొని ఫుల్గా. కారు కూడా అదిగోండి, నేను చెప్పాను కదా మామూలుగా అయితే నడిచి వస్తారు. జగన్ ఓడిపోయినా కూడా ఇంతమంది జనాలు వచ్చారంటే అది మటుకు గ్రేట్. ఇదిగో చూడండి, మీకు ఇది నేను ఫుల్ వీడియో ఇంకా చూడండి, చాలా ఉంది. అందరు కలిసి ముందుకు వెళ్ళిపోయారు. ఇదిగో చూడండి, అదిగో ఆ ఇద్దరు పరిగెత్తుతున్నారు కదా, వాళ్ళిద్దరూ దూకొచ్చేసారు జగన్ అభిమానులు వాళ్ళందరూ. ఇదిగోండి గోడ దూకడం, పోలీస్ సిబ్బందికి దొరకడం, కొట్టడం ఇలా జరుగుతుంది. అయితే జగనన్న వచ్చేసాడు. ఇదిగో జగనన్న కాడికి మనం కానీ వెళ్ళిపోయాము. ఇదిగోండి చూడండి, బాగా క్లారిటీగా చూడండి. నేను చాలా దగ్గరికి వెళ్ళి తీశాను వీడియో, కానీ జగనన్న గాని అంటున్నాడు కొంచెం వెనక జరగండి అని. క్రౌడ్ అయితే ఎక్కువ అయిపోయింది ఇక్కడ. అసలు ఎంతమంది అంటే అంతమంది వచ్చేసారు. అసలు హెలికాప్టర్ చుట్టూరు జనాభే. ఇదిగో చూడండి, క్రౌడ్ కంట్రోల్ చేయడం వల్ల అక్కడ ఉన్న సెక్యూరిటీ వల్ల కానీ కాలేదు. కానీ జగనన్న మటుకు వెనక జరగండి, వెనక జరగండి అని ఆయన ప్రేమతోనే చెప్పాడు. అదిగో అర్థం కావట్లేదు జగన్ గారికి కూడా. చూడండి ఏంది ఏందని అంటున్నారు. అసలు వేరే లెవెల్. అసలు జగన్ అన్నకి ఫాలోయింగ్ అయితే భయంకరంగా ఉంది ఓడినా కూడా. ఒక్కసారి ఈ వీడియో చూడండి, ఎట్లా వస్తున్నారు జనాభా. ఇంకా చూడండి, అబ్బా ఎంతమంది అంటే గేట్లు తెంచుకొని మరీ అక్కడ వచ్చేసారు ఫ్లైట్ చుట్టూ. ఇదిగో ఈ చూడండి ఇక్కడ, బా ఏంది అసలు ఆ జనాభా. అస్సలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఓడినా కూడా ఇంతమంది జనాభా వస్తారని. ఓడితే పట్టించుకోరు ఎవరు అనుకున్నాను నేను, కానీ జగనన్న ఇంకా ప్రజలతోనే ఉన్నాడని నేను ఇప్పుడు నమ్ముతున్నాను. ఈ వీడియోలో చూడండి ఒకసారి, అలా ఉంది ఇక్కడ జనాభా. అది చూడండి ఒక్కసారి జనాల ఆదరణ చూడండి. నేను ఇక్కడ వచ్చి బాగా ఎంక్వైరీ చేసింది ఏంటంటే, మనీ ఇస్తే 300 ఇస్తే వస్తారనుకున్నాను. ఒక్కరు కూడా డబ్బులు పెట్టి వచ్చింది ఇలా. చుట్టుపక్కల గ్రామాలందరూ కలిసి జగనన్న చూడడానికి వచ్చారు. ఇదిగో జగనన్న అయితే బయటికి ఇప్పుడే వచ్చాడు. ఇదిగోండి ఇలా వచ్చాడు జగనన్న. అందరికి చెప్పాడు, నమస్కారం పలకరించి అందరు జాగ్రత్త అని అంటూ మాట్లాడుతున్నాడు. అది నేను వాయిస్ రికార్డ్ చేయలేదు. ఇంకా అక్కడ సెక్యూరిటీ ఇంకా చాలా అని చెప్పేసి ఆ సెక్యూరిటీ, గవర్నమెంట్ సెక్యూరిటీ గార్డ్స్ మీరు ఎక్కాలి సార్ టైం అని చెప్పేసి, ఇంకా మీరు కదలాలని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు అలర్ట్ అయిపోయారు. ఇదిగో చూడండి ఎలా ఉందో ఇక్కడ చూడండి, కారు మీద దన్నాలు పెడతా కారు మీద పడిపోతున్నారు. అదిగోండి ఈ జనాలు ఎక్కడి నుంచి వచ్చారో కానీ ఇదిగో చూడండి ఇక్కడ ఇప్పుడు ఇలా క్రౌడ్ అయితే అసలు వేరే లెవెల్ ఉంది.
కనిపించాడు చాలు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Chaitanya degree college.
అందరూ ఎక్కడి నుంచి వచ్చారు మీరందరూ? మీరందరూ ఎక్కడి నుంచి వచ్చారు?
జగనన్న అభిమానులు.
ఏ కాలేజ్ మీరందరూ?
Chaitanya degree college.
మీరందరూ జగనన్న కోసం వచ్చారా?
అవును, జగన్ మామయ్య కోసం వచ్చాం.